ఈ రోజు దేవుడు చెపుతున్న వాక్యం సామెతలు 28:20. నమ్మకమైనవానికి దీవెనలు మెండుగా కలుగును. మనం మన పనిలో, దేవుని సేవలో నమ్మకంగా ఉండాలి. కొన్నిసార్లు ఫలితం ఆలస్యంగా వస్తుంది. కానీ దేవుడు నమ్మకమైన వారిని ఎప్పుడూ విస్మరించడు. నీ నమ్మకానికి ఫలితం వస్తుంది. దేవుడు నీ కృషిని దీవిస్తాడు. నీ కుటుంబానికి శాంతి ఇస్తాడు. నీ జీవితం ఆశీర్వాదములతో నిండిపోతుంది. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ఏకీభవించండి. పరలోక తండ్రి, నమ్మకంగా ఉండే హృదయాన్ని నాలో నింపుము. నేను చేసే ప్రతి పనిలో నీ సత్యాన్ని నిలబెట్టుకొనుగాక. నన్ను, నా కుటుంబాన్ని నీ దీవెనలతో నింపుము. నా విశ్వాసం ఎప్పటికీ తగ్గకుండా కాపాడుము. యేసు నామములో ప్రార్థించుచున్నాను. ఆమేన్. లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు ఇలాంటి దేవుని వాక్య సందేశాల కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి.